మనం అనుకుంటాం మా పిల్లోడు మంచోడండి. మీ పిల్లోడు మంచోడే కావచ్చు, నీ పిల్లోడితో ఉన్నవారు, మా పాప చాలా మంచిదండి, మరి నీ పాపతో స్నేహం చేస్తున్న మీ పాపతో ఉన్నవారు, మా భర్త చాలా మంచోడండి, మరి నీ భర్తతో నిత్యము సహవాసం చేస్తున్నవారు, నా భార్య చాలా మంచిదండి, మరి నీ భార్యతో నిత్యము సహవాసం చేస్తున్నవారు, వారు మంచోళ్ళు అయితే కదా. ఒకవేళ పొరపాటున వేరే విధంగా ఉన్నారనుకోండి, చెడిపోయడానికి ఆస్కారం ఉంటుందా ఉండదా? లేఖనములో సెలవిచ్చినట్లు ఖచ్చితంగా చెడిపోవడానికి ఆస్కారం 100కి 100% ఉంటుంది. ఎందుకంటే దుష్ట సాంగత్యం మంచి అన్నది ప్రియ దేవుని బిడ్డలారా, అది